రాష్ట్రంలో వేసవి సెలవులు ముగిసి పాఠశాలలు తెరుచుకోనున్నాయి. జూన్ పన్నెండు నుంచి కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం కానుంది. పాఠశాల విద్యాశాఖ జూన్ ఆరు నుంచి పంతొమ్మిది వరకు "బడిబాట" కార్యక్రమం నిర్వహిస్తోంది. Medchal Malkajgiri జిల్లాలో డెబ్బై శాతం పాఠ్యపుస్తకాలు పాఠశాలలు చేరగా వాటిని విద్యార్థులకు ఉచితంగా పంపిణీ చేస్తారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పదహారు పాయింట్ ఆరు ఎనిమిది లక్షలకు తగ్గింది. అదే సమయంలో ప్రైవేటు పాఠశాలల్లో ముప్పై ఒకటి పాయింట్ ఒకటి ఏడు లక్షల నుంచి ముప్పై ఆరు పాయింట్ ఏడు మూడు లక్షలకు పెరిగింది. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు చర్యలు చేపడుతోంది. అందులో భాగంగా అభ్యాసన సామర్థ్యాలు మెరుగుపరచడానికి ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చింది. పర్యవేక్షణ అధికారులు పాఠశాలను సందర్శించి బోధన తీరును పరిశీలించి వివరాలను తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో నమోదు చేస్తారు. ఎఫ్ఎల్ఎన్ లిప్ కార్యక్రమాల కోసం జూన్, నవంబర్, మార్చిలో మూడు పరీక్షలు నిర్వహిస్తారు. కృత్రిమ మేధ ఆధారంగా గణితం, తెలుగు, ఆంగ్లం బోధనకు వారంలో రెండుసార్లు ఎనభై నిమిషాలు కేటాయిస్తారు. ప్రభుత్వ పాఠశాలలో నమోదు పెంచేందుకు ఉపాధ్యాయులకు లక్ష్యాలు నిర్దేశించారు.
మల్కాజిగిరి మండలానికి సంబంధించి టెక్స్ట్ వచ్చాయి. ట్వెల్త్ జూన్ నాడు ప్రతి ఒక్క విద్యార్థి చేతిలో పాఠ్యపుస్తకం ఉండే విధంగా చూడగలుగుతాం. అట్లాగే టీచర్లకు టార్గెట్ పెట్టడం జరిగింది. గతం సంవత్సరంలో ఉన్న స్ట్రెంత్ కంటే ఈ సంవత్సరం స్ట్రెంత్ కనీసం టెన్ పర్సెంట్ పెంచడానికి వాళ్ళకు ఆదేశాలు ఇచ్చున్నాం. ఆ రకంగా ప్రతి స్కూల్కే కాకుండా ప్రతి టీచర్ కూడా ఈ ఆరో తారీఖు నుంచి తప్పకుండా వారి సమీపంలో ఉన్న నివాసాలకు వెళ్ళి వీలైన అడ్మిషన్లు చేయడానికి ప్రయత్నం కొనసాగుతూ ఉంటుంది.